చిత్తూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఏనుగుల గుంపులు సంచరిస్తూ స్థానిక పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తూ రైతులను ముప్పతిప్పలు పెడుతున్నాయి. సోమల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఒక ఏనుగుల గుంపు టమోటా, వరి తదితర పంటలపై తమ దాడులను కొనసాగిస్తూ స్థానికులు తీరని కష్ట నష్టాలు పాలు చేస్తుంది. చిత్తూరు జిల్లా సోమల మండలంలోని పేటూరు పంచాయతీ బోనమంద, పేటూరు గ్రామాల్లో రాత్రి వేళల్లో ఏనుగులు సంచరిస్తూ పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తున్నాయి. దీంతో బోనమందలోని చంద్రశేఖర్, రాధయ్య, భాస్కర్, శ్రీనివాసులు, పేటూరు చెందిన మహేశ్వరులకు చెందిన వరి, టమోటా, మామిడి పంటలను ధ్వంసం చేశాయి. దీంతో రైతులకు కష్ట నష్టాలు మళ్లీ మొదలయ్యాయన్న ఆందోళన వారిలో నెలకొని ఉంది. పట్రపల్లి, కొత్తూరు, రామకృష్ణాపురం తదితర ప్రాంతాల్లో ఏనుగులు సంచరిస్తున్నాయని రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అటవీ శాఖ అధికారులు స్పందించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు తమ ప్రయత్నాలు కొనసాగించాలని వారు కోరుతున్నారు. వరిని తొక్కి ధ్వంసం చేసి తీరని కష్ట నష్టాలు పాలు చేస్తున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రైతులారా, ఏనుగుల గుంపు చిత్తూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో తిష్టవేసి పంట పొలాలపై దాడులు కొనసాగిస్తుంది. ఏ క్షణాల్లోనైనా మీ పంట పొలాల్లో దర్శనమివ్వచ్చు. పంట పొలాల వద్ద ఉన్నప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే అవి మనపై దాడులు చేసే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.